Vikarabad జిల్లా తాండూరులో దారుణం జరిగింది. Sainagar లో భర్త, అత్త, మామలు కలిసి అయితే యువతిని కడతీర్చారు. ఈ ఘటన స్థానికంగా అయితే సంచలనం సృష్టించింది. మనం చూసుకోవచ్చు, Sainagar అంటే తాండూరులోని Sainagar చెందిన పరమేశ్, అదే ప్రాంతంలో ఉంటున్న అనూష అయితే ప్రేమించుకున్నారు. ఈ క్రమంలో 8 నెలల క్రితం అయితే ప్రేమ వివాహం చేసుకున్నారు. అయితే ఈ ప్రేమ వివాహం పరమేశ్ తల్లిదండ్రులకు లాలమ్మకు అలాగే మొగులప్పకు అయితే ఇష్టం లేదు. అప్పటి నుంచి కూడా అనుషకు అలాగే పరమేశ్ తల్లిదండ్రులకు మధ్య అయితే గొడవలు జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే మనం చూసుకోవచ్చు, నిన్న ఏదైతే మనం చూసుకోవచ్చు, గురువారం ఉదయం అయితే భర్త పరమేశ్ బయట నుంచి వస్తున్న క్రమంలో అక్కడ అనూష బయట కూర్చుంది. అయితే అప్పటికే అనూష అత్తమామలతో గొడవపడిన నేపథ్యంలో అయితే అక్కడ బయట కూర్చున్న సందర్భం అయితే మనకు సీసీ కెమెరాలో కనిపించింది. అయితే ఆ భర్త పరమేశ్ ఇంట్లోకి రామంటే ఆమె అనూష రాకపోగా అక్కడనే గద్దెపై కూర్చున్న సందర్భం కూడా మనం చూసాం. ఈ క్రమంలో కోపోద్రిక్తుడైన పరమేశ్ అయితే అక్కడున్న ఒక కర్రతో అయితే అనుషపై విచక్షణ రహితంగా దాడి చేస్తారు. ఆ తర్వాత అత్తమామలు కూడా అనుషపై విచక్షణ రహితంగా దాడి చేయడంతో అయితే తీవ్ర గాయాలపాలైన అనూష ఆసుపత్రికి తరలించారు. ఆ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ అయితే అనూష మృతి చెందింది. అయితే మనం చూసుకోవచ్చు, డెడ్ బాడీ చూసినట్లయితే మొత్తం ముఖం మీద ఇక్కడ రంధ్రం ఏర్పడింది. అలాగే తలకు కూడా తీవ్ర గాయాలయ్యాయి. అలాగే ముఖం మొత్తం కూడా గాయాలయ్యాయి. ఆ కర్రతో విచక్షణ రహితంగా అయితే దాడి చేశారు. చివరికి అయితే ఆసుపత్రిలో చికిత్స పొందుతూ అనూష మృతి చెందింది. అయితే మృతి చెందిన విషయాన్ని నిందితులు ముగ్గురు ఎవరైతే ఉన్నారో అనూష తల్లిదండ్రులు చెప్పి వెంటనే వాళ్ళు అక్కడి నుంచి పరారయ్యారు. అయితే ఈ కేసుకు సంబంధించి కూడా పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. ఆ దాడికి సంబంధించిన సీసీ ఫుటేజ్ కూడా ఆ Sainagar లోని ఒక ఇంట్లో అయితే రికార్డ్ అయింది. ఆ సీసీటీవీ ఫుటేజ్ను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. చాలా విచక్షణ రహితంగా దాడి చేసినట్లయితే మనకు కనిపిస్తుంది. చాలా ఘోరం. ఎందుకంటే 8 నెలల క్రితమే ప్రేమ వివాహం చేసుకున్న వీరు అనుషపై పరమేశ్ చేసిన దాడి పాశవిక దాడిగా మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే ఆ డెడ్ బాడీని చూస్తే మనకు స్పష్టంగా అర్థమవుతుంది, ముఖంపై మొత్తం రంధ్రాలు, బ్లడ్ మొత్తం రావడం కానీ, ముఖంపై ఇక్కడ నుదుటిపై కూడా భారీగా రంధ్రం, అంటే ఆ కొట్టిన ఏదైతే కర్రకు ఉందో ఆ కర్రకు మొలలు కూడా ఉన్నాయి. ఆ మొలలున్న కర్రతో కొట్టడం వల్ల అయితే తీవ్ర గాయాలైన అనూష అయితే మృతి చెందింది. ఈ ఘటనకు సంబంధించి కూడా స్థానికంగా అయితే తీవ్ర వ్యతిరేకత వస్తుంది. పోలీసులు వెంటనే నిందితులు ఎవరైతే ఉన్నారో వారు అరెస్ట్ చేసి ఉరిశిక్ష వేయాలని చెప్పేసి కూడా స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.